Hello everyone, welcome to my channel. Friends, ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి అల్లం ఆవకాయ. ఆల్రెడీ అందరు పెట్టేసే ఉంటారు. ఇక్కడ తెలంగాణలో కొంచెం లేటుగా పెడతామండి. ఈ అల్లం ఆవకాయలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్ట్ చేస్తాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ వల్ల మాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త వీడియోలు చేయాలని ఉత్సాహం కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దామా మరి? ఈ పచ్చళ్ళల్లోకి సపరేట్గా కాయలు దొరుకుతాయండి. కారం కాయలు అంటారు. ఈ కారం కాయలు తెచ్చుకొని ఈ పచ్చళ్ళు పెడితే చాలా బాగుంటాయి. ముక్క కూడా మెత్తపడదు, పుల్లగా ఉంటుంది, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కాయల్ని నేను తెచ్చుకున్నాను. ఇంట్లో కత్తిపీట ఉంటే మనము ఇంటికి తీసుకొచ్చి ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే బయటే కట్ చేయించుకొని తీసుకోవచ్చు. నేనైతే బయటే కట్ చేయించి తీసుకొచ్చానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చారు. వాటిని బాగా నీళ్ళల్లో ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలో వేసి నీళ్లు పోసి బాగా 2-3 టైమ్స్ ఇలా కడగాలి. ఇలా చిల్లుల జల్లెడ ఒకటి తీసుకొని దాంట్లోకి వేస్తున్నాను. ఎందుకంటే కొద్దిసేపు అలా ఉంచితే నీళ్ళన్నీ ఓడిపోతాయి కదా, అందుకే చిల్లుల జల్లెడలో వేశాను. అక్కడక్కడ ఇలా జీడి ఉంటే తీసేయాలి. ఈ జీడి కూడా పచ్చళ్ళల్లో వేసుకుంటారండి, చాలా మంచిది, నడుములకు బలం అని చెప్పేసి పచ్చళ్ళలో వేస్తారు. నేనైతే వేయలేదు, తీసి పక్కన పెట్టేశాను. ఇలా చిల్లుల జల్లెల్లో నీళ్ళు ఓడిన తర్వాత ఒక గుడ్డ పైన ఈ ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. ఎందుకంటే తడి లేకుండా ఉండాలి కదా ఈ ముక్కలన్నీ. ఇలా గుడ్డ పైన వేసుకొని ఫ్యాన్ కిందనే ఆరవేయాలండి, ఎండలో ఆరబెట్టకూడదు. మనం పచ్చడి పెట్టేసరికి ఆరిపోతాయి కదా, అలా ఫ్యాన్ కిందనే ఆరవేశాను. ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టాను. స్టవ్ వెలిగించి గిన్నె వేడయ్యాక ఇందులోకి పల్లి నూనె తీసుకున్నాను. నేను పచ్చళ్ళలోకి పల్లి నూనెనే వాడతాను, చాలా బాగుంటుంది. ఈ గ్లాస్ నాకు పావు కిలోకి సమానము, అంటే 250 గ్రామ్స్ అనమాట. 3 గ్లాసులు పోసాను, అంటే 750 గ్రాముల నూనెని తీసుకున్నాను. 3 పావు కిలోల నూనె తీసుకున్నాను, పల్లి నూనె. ఇందులోకి మిరపగింజలు, మీకు ఆల్రెడీ నువ్వుల ఆవకాయ వీడియోలో చూపించాను కదా, ఆ మిరపగింజలు 2 స్పూన్స్ వేసాను. తర్వాత ఆవాలు 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. నేను ఇక్కడ సన్న ఆవాలు తీసుకున్నాను, చాలా బాగుంటాయి. ఎందుకంటే నములుతుంటే పంటి కిందికి వస్తే చాలా టేస్టీగా అనిపిస్తాయి, అందుకే సన్న ఆవాలు వేసాను. 4 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తాను. మెంతులు వేస్తే చాలా బాగుంటాయండి. తర్వాత పచ్చళ్ళలో నాని పుల్లగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, అందుకే 1 టేబుల్ స్పూన్ వేసాను. ఈ పోపునంతా కూడా బాగా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే పోపు మాడితే పచ్చడంతా పాడవుతుంది. అందుకే పోపును మాడనివ్వకుండా చూసుకోవాలి. ఇది పల్లి నూనె కదా, అందుకే నురుగొచ్చేస్తుంది. పోపంతా వేగింది కదా.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను అల్లం వెల్లుల్లి రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నాను. ఇది 750 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో సాల్ట్ వేయకుండా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. పోపంతా వేగింది కదా, వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నూనె వేడిగానే ఉంటుంది కదా, ఆ వేడి నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చాలా వేడిగా ఉండగానే వేయకూడదు, ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఏమన్నా తడి పచ్చి ఉంటే ఆవిరైపోతుంది కదా, అప్పుడు పచ్చడి చక్కగా నిల్వ ఉంటుందని ఇలా వేస్తారు. ఇంకా ఇలా నూనెలో వేసి వేయించడం వల్ల మంచి టేస్ట్ స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చల్లారనివ్వాలి. అలా పక్కకు పెట్టేయాలి. అందుకే ముందుగానే నేను ఇది పోపు పెట్టుకొని పెట్టుకుంటాను. ఇది చల్లారేలోప మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు కదా, అందుకని ముందుగానే పోపు పెట్టి పెట్టుకున్నాను. ఈ పచ్చడిలోకి నేను 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్ తీసుకున్నానండి. ఇది చాలా బాగుంటుంది కదా. ఇంకొకటి ఇది ఆర్డినరీ సాల్ట్ అండి, మా దగ్గర దొరుకుతుంది. మీ దగ్గర దొరకకపోతే కల్లుప్పు మిక్సీకి వేసుకొని వేయండి, ఎందుకంటే ఇందులో కెమికల్స్ ఎక్కువగా కలవాయి కదా, పచ్చడి బాగుంటుంది. పోపంతా చల్లారింది కదా, ఇందులోకి మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఈ మిర్చి పౌడర్ వచ్చేసి హాఫ్ కేజీ మిర్చి పౌడర్ తీసుకున్నాను నేను. సాల్ట్ ఏమో 1 కేజీ తీసుకున్నాను. అంటే మనం కేజీ లెక్క తీసుకుంటే మాత్రం డబుల్ పడుతుందనమాట. ఇది ఆవాల పొడి. ఆవాల పొడి వేయించకుండానే నేను మిక్సీ పట్టి వేస్తున్నాను. ఈ ఆవాల పొడి వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇదేమో జీలకర్ర పొడి. ఇది జీలకర్ర రోస్ట్ అంటే డ్రై రోస్ట్ చేసి పౌడర్గా చేసుకున్నాను. ఇది 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇది వచ్చేసి మెంతుల పొడి. ఈ మెంతులను కూడా బాగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. కొందరు ఎక్కువగా వేసుకుంటారు ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి. నేను మాత్రం ఇక్కడ కొద్దిగా వేస్తున్నాను. మసాలా ఎక్కువైతే కూడా టేస్ట్ అంత బాగుండదు కదా, అందుకని. ఇంకా పసుపు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసాను. ఈ మసాలాలన్నీ కలిసే విధంగా ఫస్ట్ కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పోపులో ఈ మసాలాలన్నీ కలిసాయనుకోండి పచ్చళ్ళకి ముక్కలకి కరెక్ట్గా పడుతుంది. అందుకే నేను పోపులో వేస్తాము. ఈ పోపులో ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి ఇదంతా ఏ విధంగా కలుస్తుందో. ఈ మసాలాలు కలిపిన కారం ఉంటుంది కదా, దీన్ని తీసి సపరేట్గా కొంచెం పెట్టుకోండి. అది అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఈసారి ట్రై చేసి చూడండి మీరు. అలా పక్కకు పెట్టుకొని నేను ఇక్కడ 2 కేజీల ముక్కలను తీసుకున్నానండి. ఇవన్నీ ఫ్యాన్ గాలి కారపెట్టేస్తాను కదా, తడి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ తడి ఉంటే గట్టిగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తుడవాలి, తుడిచిపెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల ముక్కలు తీసుకున్నాను. ఈ 2 కేజీల ముక్కలకే మీకు ఇప్పటివరకు చెప్పిన కొలతలన్నీ కూడా ఇవన్నీ ఇలా కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ ఈ పచ్చడి కలిపామనుకోండి, పచ్చళ్ళకన్నిటికీ అంటే ముక్కలన్నిటికీ కూడా ఈ కారం అంతా మసాలాలు తగులుతాయని అలా వేస్తాము. కొందరేమో ముక్కలలోనే మసాలాలు వేస్తారు, కానీ మేము మసాలాలో ముక్కలు వేసి కలుపుతాము. చూడండి ఈ విధంగా అన్నీ కలిసాయి కదా, ఇలా జార్లో పెట్టేసుకోవాలి. ఏమాత్రం నీళ్లు కూడా తగలకుండా జాగ్రత్త పడాలి. నీళ్లు తగిలితే మాత్రం పచ్చడి పాడవుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక గుడ్డను పెట్టి కట్టామనుకోండి, గాలి కూడా పోకుండా ఉంటుంది. తర్వాత ఒక 3-4 డేస్ అయిన తర్వాత దాన్ని బయటకు తీసి మళ్ళీ కలిపి మళ్ళీ జార్లోకి ఎత్తి పెట్టుకోవాలి. అలా కలపడం వల్ల నీరంతా వచ్చేస్తుంది కదా, అది బాగా కలిసిపోతుంది. అప్పుడు చాలా బాగుంటుంది పచ్చడి. దీంట్లోకి ఇలా అన్నం కలిపి పెట్టుకుంటే ఈ అన్నంలో ఉన్నంత టేస్ట్ ఇంకెక్కడా దొరకదండి.